Hello guys, welcome to Bala Talks. కర్ణాటకలో ప్రస్తుతం బాయ్కాట్ థగ్ లైఫ్ సినిమా, అలాగే కమల్ హాసన్ సారీ చెప్పాలి అనే డిమాండ్ తీవ్రతరమైంది. అందుకు కారణం కమల్ హాసన్ రీసెంట్గా ఈ థగ్ లైఫ్ సినిమాకి సంబంధించిన ఒక ఈవెంట్లో ఆయన చేసిన వ్యాఖ్యలే కారణం. ఆయన ఏమన్నారంటే, తమిళం అన్ని ద్రావిడ భాషలకు తల్లిలాంటి భాష, తెలుగు, కన్నడ, మలయాళం తమిళ భాష నుంచే పుట్టాయి అని ఆయన ఆ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇంకేముంది, కన్నడ భాషని అధికంగా ప్రేమించే కన్నడిగులు కమల్ హాసన్ గారు చేసిన ఈ వ్యాఖ్యలపై తీవ్రంగా మండిపడుతున్నారు. ఇందుకు తోడు టీవీల్లో డిబేట్లు, సోషల్ మీడియాలో ఈ న్యూస్ వైరల్ కావడంతో కన్నడలో అనేక సంఘాలు కంపల్సరీ కమల్ హాసన్ గారు ఈ విషయం మీద కన్నడిగులకు క్షమాపణ చెప్పాల్సిందే అని డిమాండ్ చేస్తున్నాయి. అండ్ ఇదే సమయంలో ఈ కమల్ హాసన్ గారు నటించిన థగ్ లైఫ్ సినిమా రిలీజ్ ఉంది. సో ఇప్పుడు కన్నడ సంఘాలన్నీ ఆ సినిమాని టార్గెట్ చేశాయి. కమల్ హాసన్ గారు తను చేసిన వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఈ సినిమాని రిలీజ్ కానివ్వము కర్ణాటకలో అని వాళ్ళు తీవ్రంగా మండిపడుతున్నారు. ఎందుకంటే మేము ఎంతగానో ప్రేమించే కన్నడ భాషను కమల్ హాసన్ గారు తక్కువ చేసి మాట్లాడడము, ఆ భాష ప్రాముఖ్యతను తగ్గించడమే అవుతుంది అనేది వాళ్ళ భావన. అయితే ఇంకోవైపు కమల్ హాసను నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టు నేను చేసిన వ్యాఖ్యలు సరైనవే, నేను తప్పు మాట్లాడలేదు, నేను సారీ చెప్పనుగాక చెప్పను అంటున్నాడు. సో ఈ వీడియోలో మనం తమిళ్ ముందా కన్నడ ముందా అనే విషయాల గురించి తెలుసుకుందాం. మనం తమిళ భాషకు వస్తే ద్రావిడ భాషల్లో ఒకటైన తమిళ భాష 2000 సంవత్సరాల ప్రాచీన భాష. టోల్కాపియం అనే వ్యాకరణ గ్రంథం దీన్ని తెలియజేస్తుంది మనకి. ఈ తమిళ భాష నిపుణుల అంచనాల ప్రకారం 500 నుంచి 200 సంవత్సరాల ప్రాంతానికి చెందినదిగా చెబుతున్నారు. 2004లో తమిళ భాషను ప్రాచీన భాషగా భారత ప్రభుత్వం గుర్తించింది. సో ఈ లెక్కల ప్రకారం కమల్ హాసన్ గారు తమిళ భాష ప్రాచీన భాష అని చెప్పడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ నా భాషనే తోపు అని ఇతర భాషలను తక్కువ చేసి చూడడం చాలా తప్పు. ఇక కన్నడ భాష విషయానికి వస్తే దాదాపుగా 1500 సంవత్సరాల పాతదైన కన్నడ భాష ద్రావిడ భాషల్లో ప్రాచీన భాష. కన్నడ భాషకు మొదట శాసన రూపమైన హాల్మాడి శాసనం క్రీస్తు శకం 450 ప్రాంతానికి చెందింది. కవిరాజ మార్గ ఇది అమ్మేజ వర్ష రాసిన తొలి సాహిత్యం 9వ శతాబ్దంలో రాయబడింది. 2008వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం కన్నడ భాషను ప్రాచీన భాషగా గుర్తించింది. ఇంత గొప్ప చరిత్ర కలిగిన కన్నడ భాషను తక్కువ చేసి మాట్లాడడం సహజంగానే కన్నడ భాషను ఇష్టపడే కన్నడికులకు కోపం తెప్పించే అంశం. ద్రావిడ భాషలైన కన్నడ, తెలుగు, తమిళం, మలయాళం ఈ భాషలన్నింటికి మూలం ప్రోటో ద్రావిడ అనే పురాతన భాష. అంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే తమిళ భాష కన్నడ భాషకు తల్లి లాంటి భాష కాదు, కానే కాదు. ఇవన్నీ సిస్టర్ లాంగ్వేజెస్, అంటే మన ద్రావిడ భాషలన్నీ సిస్టర్ లాంగ్వేజెస్. ఈ భాషల మధ్య కొన్ని పదాలు, ధ్వనులు ఒకేలా ఉన్నా వేటికవే ప్రత్యేక భాషగా అభివృద్ధి చెందాయి. ఇక కమల్ హాసన్ చేసిన వ్యాఖ్యలు వివాదంగా మారడానికి ఇంకో కారణం కూడా ఉంది. భాష అంటే ప్రజల గర్వం, వాళ్ళ గౌరవం, గాఢమైన గుర్తింపు మరియు ఆత్మాభిమానం. దురదృష్టవశాత్తు మన తెలుగులకు మన భాష మీద గౌరవము తక్కువే, కానీ కన్నడికులకు అలా కాదు. కన్నడిగులు తమ భాషని చాలా అమితంగా ప్రేమిస్తారు. అయితే కమల్ హాసన్ ఇప్పుడు కేవలం ఒక హీరో మాత్రమే కాదు, ఆయన ఒక రాజకీయ పార్టీకి అధినేత, ఒక రాజకీయ నాయకుడు. అందువల్ల ఆయన మాట్లాడిన ఈ మాటలు వివాదాస్పదంగా మారాయి, తీవ్రంగా చర్చనీయాంశమైనాయి. ఇప్పటికే Karnataka Film Chamber of Commerce ఈ థగ్ లైఫ్ సినిమాని బ్యాన్ చేసింది. ఎందుకంటే కర్ణాటకలోని చాలా సంఘాలు ఈ సినిమాని బ్యాన్ చేయాల్సిందే అని పట్టుబట్టాయి. కర్ణాటకకు చెందిన అన్ని రాజకీయ పార్టీలకు చెందిన రాజకీయ నేతలు కమల్ హాసన్పై తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, కొన్ని విషయాలు చాలా సున్నితంగా ఉంటాయి. ఆ విషయాలతో ప్రజల సెంటిమెంట్స్ ముడిపడి ఉంటాయి. సో ఎవరైనా మాట్లాడేటప్పుడు తప్పకుండా ఆలోచించుకొని మాట్లాడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఒక స్ట్రేచర్లో ఉన్న వ్యక్తులు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, వీళ్ళు ఏం మాట్లాడినా అలా జాగ్రత్తగా మాట్లాడాల్సి వస్తుంది. మీరు, నేను, మనలాంటి వాళ్ళు ఏమైనా తప్పుగా మాట్లాడినా కూడా ప్రజలు అంత తొందరగా రియాక్ట్ కారు. ఎందుకంటే మనం అంత పాపులర్ పర్సన్స్ కాము కాబట్టి మనం మాట్లాడిన మాటలు అంత ఈజీగా ప్రజలను ఎఫెక్ట్ చేయవు. కాబట్టి సమాజంలో పేరుండే వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు చేసే పనులు ప్రజలను డైరెక్ట్గా ప్రభావితం చేస్తాయి. అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది.
లేదంటే ఈ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి, అండ్ ఈయన కూడా ఈ సినిమా నిర్మాతల్లో ఒకరు కాబట్టి, ఈయన కూడా ఈ సినిమాకి డబ్బులు పెట్టాడు కాబట్టి ఈ సినిమా కంపల్సరీ కర్ణాటకలో రిలీజ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఈ సినిమాకి చాలా బడ్జెట్ పెట్టారు కాబట్టి. సో కన్నడిగులకు క్షమాపణ చెప్పి ఈ సినిమా కర్ణాటకలో రిలీజ్ చేసుకుంటాడా, లేదు నేను క్షమాపణ చెప్పను, ఈ సినిమా కర్ణాటకలో రిలీజ్ కాకపోయినా పర్వాలేదు, ఈ సినిమాని కర్ణాటక బ్యాన్ చేసినా పర్వాలేదు అని తను అనుకున్నట్టుగానే మొండి పట్టు పట్టుకొని కూర్చుంటాడా అనేది మనం చూడాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. Take care, bye.